DTV news కి స్వాగతం. దివ్యాంగులనుద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ పైన ఉన్న అంబేద్కర్ విగ్రహం కూడలిలో ఆందోళనకు దిగారు. నినాదాలతో హోరెత్తించారు. సంఘం అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు మాట్లాడుతూ స్మితా తన సామాజిక మాధ్యమం ఎక్స్, ట్విట్టర్ ద్వారా దివ్యాంగులపై చేసిన వ్యాఖ్యలు గర్హనీయమన్నారు. ఆమె వ్యాఖ్యలు దివ్యాంగుల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా వారి సామర్థ్యాన్ని ఆమె ప్రశ్నిస్తున్నట్లుగా వారిపై ఆమెకున్న చులకన భావాన్ని స్పష్టం చేస్తోందన్నారు. ప్రభుత్వంలో కీలక పదవిలో ఉండి చేసిన వ్యాఖ్యలు ఆమె వ్యక్తిగతమా లేక ప్రభుత్వ అభిప్రాయమా అని ప్రశ్నించారు. రిజర్వేషన్లు కల్పిస్తున్న రాజ్యాంగాన్ని, సుప్రీంకోర్టు తీర్పులను ఆమె ఎలా వ్యతిరేకిస్తారని అడిగారు. దివ్యాంగులు ఎక్కువసేపు పనిచేయలేరని, వారి సమర్థతను నిర్ణయించడానికి ఆమెకున్న శాస్త్రీయ ప్రాతిపదికలు ఏమిటి అని అడిగారు. దివ్యాంగుల పట్ల సానుభూతి లేని స్మితా సబర్వాల్ వ్యాఖ్యలను దివ్యాంగ సమాజం తీవ్రంగా ఖండిస్తోందని, వెంటనే ఆమె బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
అధ్యక్షుడు జంగిలి శ్రీనివాస్ నా పేరు. ఈరోజు వికలాంగుల పట్ల స్మితా అగర్వాల్ మమ్మల్ని అన్యాయంగా నోరు పోసు నోరు మాట గలీజ్గా మాట్లాడడం కాకుండా మీరు దేనికి పనికిరారని, మేము దేనికి పనికిరామని ఆమె డిసైడ్ చేయడానికి ఆమెవారు, ఆమె నోరా మోరా. వికలాంగులను అన్యాయంగా అవమానపరచడం కాకుండా వికలాంగులు దేనికి పనికిరారు, దేనికి పనికిరారు నువ్వు డిసైడ్ చేయడానికి నువ్వెవరు? వికలాంగులని అవమానపరచడం కాకుండా ఇంకా ట్రీట్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుందా, కళ్ళు తెరుస్తుందా, కళ్ళు మూసుకుందా తెలుస్తలేదు. వికలాంగుల పట్ల ఇంత అన్యాయంగా మాట్లాడినందుకు ఆమెను వెంటనే శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.